జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర పూర్తి వివరాల కోసం సంప్రదించండి శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వైఎస్ వివేక కేసు ఇప్పుడు కొత్తగా సిబిఐ సుప్రీం చెప్పడం జరిగింది విచారణ పూర్తి చెప్పి దీంతో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేస్తారాన్ని పంపిస్తారా పంపిస్తారన్నది కొత్తగా చర్చ జరుగుతుంది ఈ కేసు ఎటువైపు హత్య వివేకానంద ఈ సంవత్సరం మార్చి ఫిఫ్టీన్త్కి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి ఏడో సంవత్సరం ఇది ఒక విచిత్రమైన వింత కేసు నేను చాలా దాదాపు ఒక వంద వీడియోలు చెప్పుకుంటాను దీని మీద సో ఇప్పుడు కొత్త లేటెస్ట్ పరిణామం ఏంటంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అన్న వార్త వైరల్ అవుతుంది దీనికి నేపథ్యం ఏంటంటే అవినాష్ రెడ్డి యాక్చువల్గా బెయిల్ మీద బయట ఉన్నాడు తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది ఈ బెయిల్ని రద్దు చేయమని సునీత ఎప్పుడో లాంగ్ బ్యాక్కి వెళ్ళింది కానీ బెయిల్ రద్దు కావట్లేదు దానికి రకరకాల కారణాలు ఒక కారణం సునీత అనే కారణం ఎందుకంటే సునీత వాళ్ళ అడ్వకేటు సిద్ధార్థ్ లోత్ర చంద్రబాబు కేసులను టేకప్ చేయడం దానివల్ల ఈ కేసు అటెండ్ అక్క అలాగా చాలా రకాలుగా సునీత వైపు నుంచి కూడా లేట్ జరిగింది అట్లాగే సుప్రీంకోర్టులో కూడా దాదాపు యాభై ఐదు వేలు కేసులు పెండింగ్ లో ఉంటాయి సుప్రీంకోర్టులో అందువల్ల కూడా రకరకాల కారణాలతో పెండింగ్ జరుగుతూ వచ్చింది పైగా సిబిఐ రద్దు కోరల బిగినింగ్ లో రద్దుకి ఎవరు ఈమె మాత్రమే వెళ్ళింది ఆ తర్వాత సిబిఐని అడిగారు సిబిఐ ఎందుకు రద్దు మీరు కోరట్లేదు అంటే సిబిఐ కూడా పిటిషన్ వేసింది అంటే ఏదో ఏకిపోతే బాగుంది అన్నట్టుగా వేసింది సిబిఐ కూడా రద్దు పిటిషన్ వేసింది ఇప్పుడు దీని మీద విచారణ నిన్న జరిగింది ఈ విచారణలో సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఈ విచారణ ముందు వెళ్ళింది ద్విసభ్య ధర్మాసనం ఎంఎం సుందరేశన్ జస్టిస్ కోటేశ్వర సింగ్ జస్టిస్ సుందరేశన్ వీళ్ళిద్దరి బెంచ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుని వాళ్ళు సిబిఐని అడిగారు అసలు దీని మీద విచారణ ఇంకా జరగాల విచారణ అయిపోయిందా అనేది ఒక ప్రశ్న రెండోది ఒకలా దర్యాప్తు ఇంకా జరగాలంటే ట్రయల్తో పాటు దర్యాప్తు కూడా చేయిచ్చా లేదు దర్యాప్తు క్లోజర్ రిపోర్ట్ అంటారు క్లోజర్ రిపోర్ట్ ఇచ్చినాకనే ట్రయల్ స్టార్ట్ అవ్వాలా అనేది రెండో ప్రశ్న మూడో ప్రశ్న ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లోజర్ రిపోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసింది దాన్ని మీరు కన్సిడర్ చేస్తారా ఆ క్లోజర్ రిపోర్టు మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా సిబిఐని అడిగింది ఎందుకంటే సిబిఐ అనేది దీంట్లో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కాబట్టి దాన్ని అడిగింది అనమాట దానికి సంబంధించి నిన్న సిబిఐ కూడా ఫైల్ చేసింది పిటిషన్ సిబిఐ ఏం చెప్పిందంటే మాది దర్యాప్తు అయిపోయింది ఒకవేళ సుప్రీంకోర్టు ఏమన్నా ఆదేశిస్తే మేము ఫర్దర్గా చేస్తాం తప్ప మా వైపు నుంచి అయితే దర్యాప్తు కంప్లీట్ అయిపోయింది అనేది చెప్పారు ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి సునీత వైపున అడ్వకేటు ఆర్గ్యుమెంట్స్ వినిపించాలి దర్యాప్తు అయిపోయింది కాబట్టి ఏం ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు జనరల్గా ఇది ఇప్పుడు దర్యాప్తు అయిపోయింది ట్రయల్ వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ట్రైల్లో సాక్షుల్ని ప్రవేశపెట్టాలి కాబట్టి ఆ సాక్షుల్ని ఇతను భయభ్రాంతం చేస్తాడు ఆల్రెడీ దీంట్లో చాలా మంది సాక్షులు గా చనిపోయారు గతంలో కూడా కొన్ని కేసులు నమోదైనాయి ఇతను బెదిరిస్తున్నట్టు ఆరోపణలు కూడా వచ్చాయి ఏది అవినాష్ రెడ్డి బెదిరిస్తున్నట్టు అనేది సుప్రీంకోర్టుకి ప్రజెంట్ చేస్తారు అప్పుడు అవినాష్ రెడ్డి తరపున అడ్వకేట్స్ కూడా వీళ్ళ వాదన వినిపిస్తారు ఎందుకంటే ఆల్రెడీ దర్యాప్తు అయిపోయింది ఇంకా ట్రయల్కి వచ్చేసింది ఇప్పుడు ఇతను బెదిరించేది ఏముంటుంది ఆ బెదిరింపులు అన్నీ కూడా పొలిటికల్ యాంగిల్లో చేశారు తప్ప ఈ నెరిని బెదిరించలేదు అనేది వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తారు ఎందుకంటే దీంట్లో మొత్తంగా ఫస్ట్లో ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు అందులో మనకి నెంబర్ వన్ వచ్చి ఎర్రగంగిరెడ్డి నెంబర్ టూ వచ్చి సునీల్ యాదవ్ నెంబర్ త్రీ ఉమాశంకర్ రెడ్డి నెంబర్ ఫోర్ దస్తగిరి నెంబర్ ఫైవ్ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నెంబర్ సిక్స్ గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి నెంబర్ సిక్స్ నెంబర్ సెవెన్ వైఎస్ భాస్కర్ రెడ్డి నెంబర్ ఎయిట్ వైఎస్ అవినాష్ రెడ్డి ఇందులో నెంబర్ ఫోర్గా ఉన్న దస్తగిరి గా మారిపోయాడు అసలు దస్తగిరి అప్రూవర్ మారడమే వల్లనే ఈ కేసులు ఉన్నాయి తప్ప వేరే సాక్ష్యాలు డాక్యుమెంట్ సాక్ష్యాలు ఏమీ లేవనేది ఇక్కడ సాక్షాత్ హైకోర్టే అనేక సార్లు దాదాపు పదహారు ప్రశ్నల్ని హైకోర్టే వేసింది ఫస్ట్లో గూగుల్ టేక్అవుట్ అవి అన్నారు మళ్ళీ అదంతా ఇక్కడ కుదరదు అన్నారు ఇదంతా జరిగింది నేను దీని మీద చాలాసార్లు చెప్పాను దీంట్లో బేసిక్ ఏంటంటే మన ప్రతిదీ కూడా రాజకీయాల్లో ఎలా ఉంటుందండి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవ్రీథింగ్ ఈజ్ పొలిటికల్ మామూలుగా కెమ్యూనిస్టులు పర్సనల్ ఈజ్ పొలిటికల్ అనేది ఒక వాళ్ళ స్లోగన్ ఉంది అంటే వ్యక్తిగతమైందంతా కూడా రాజకీయమే అని అక్కడ ప్రతిదీ రాజకీయమే శ్రీశ్రీ భాషలో చెప్పాలంటే కాదేది రాజకీయాలకు అనర్హం సో అందువల్ల ఈ హత్యను కూడా ఫస్ట్ ఏమో జగన్ ఉపయోగించుకున్నాడు టూ థౌజండ్ నైన్టీన్ లో నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ కూడా వేసి ఇది చంద్రబాబు చంపాడని జగన్ ఒక సింపతి వేవ్ క్రియేట్ చేసి మా బాబాయిని చంపేశారని క్రియేట్ చేశాడు అప్పుడు సునీత కూడా జగన్ వైపే ఉండి తెలుగుదేశం వాళ్ళే చంపారని సునీత కూడా మన సొంత కూతురు అల్లుడు ఆయన పేరు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళ భర్త వీళ్ళిద్దరు కూడా జగన్ వైపు మాట్లాడారు కాబట్టి జగన్ కది హెల్ప్ అయింది ఆ తర్వాత చంద్రబాబు మేల్కొని అరే మనం ఉపయోగించుకోలేకపోయాం అనుకుని ఏనేం చేశాడు వీళ్ళు మీడియాకి ఇచ్చి మీడియా ఇంకా ఐదేళ్లు హోదరగొట్టింది భయంకరంగా జగన్తో పాటు రకరకాల చేసి మాయ చేసి మ్యాజిక్లు చేసి జగన్కి వ్యతిరేకంగా జగనాసుర రక్త చరిత్రను వీళ్ళు బుక్లెట్ వేసి ఈ డ్రామా చేసి ఈ లోపల సునీత కూడా కారణాలు ఏదైనా ఇటు షిఫ్ట్ అయింది యూటర్ ఆమె కూడా తీసుకుంది దాంతో వీళ్ళకి ఇంకా బలం పెరిగింది ఈ లోపల ఇంకొక అదేంటారు కాఫీన్ లో చీల ఇంకొక చీల కొట్టినట్టుగా ములుకు కొట్టినట్టుగా షర్ముల కూడా ఎంటర్ అయింది సో ఇవన్నీ జగన్ కి ఎంటర్ అయినాయి కడప ఎలక్షన్ లో కూడా అది పనికి వచ్చింది దాని తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అయింది వీళ్ళ గవర్నమెంట్ వన్ ఇయర్ అయితే నిజంగా వీళ్ళకి శిక్షణ చాలా దీంట్లో ఎవరైతే వివేకానంద రెడ్డి చంపారో అని కానీ సీరియస్నెస్ ఉంటే ఈ పాటికి అరెస్టులు ఉండాలి బెయిల్ క్యాన్సిల్ చేస్తుండాలి అసలు బెయిల్ రద్దుకి సిబిఐ ఎందుకు ట్రై చేయలేదు ముందు సునీత వెళ్ళినాక కోర్టు అడిగితే ఎందుకు చేశారు వరకు సిబిఐ ఎందుకు ట్రై చేయలేదు సిబిఐ ఇప్పుడు కోర్టు అడిగితే చెప్తుంది దర్యాప్తు అయిపోయిందని దర్యాప్తు అయితే నువ్వు వెళ్ళి చెప్పాలి కదా కోర్టు కి దర్యాప్తు అయిపోయింది ట్రైల్ అడగాలి కదా కోర్టు వచ్చి ఏం బాబు ఆ అయిపోయింది సార్ అనేసి ఇస్తున్నట్టుగా మనకు కనబడుతుంది అంటే ఎవరికి ఆ కేసు మీద ఇంట్రెస్ట్ లేదండి ఎందుకు ఇంట్రెస్ట్ లేదంటే చంపిన వాళ్ళకి దొరికితే ఎవరికి రాజకీయంగా ఉపయోగం లేదు అది తెలియకపోతేనే మీరు మీరు అని చెప్పచ్చు తెలిసిపోతే ఏమి ఉండదు కాబట్టి అది అందరికి తెలుసు ఎవరు చంపారో అందరికి తెలుసు అక్కడ కానీ అది పొలిటికల్ కారణాలతో చంపారన్నట్టుగా చెప్పుకోవాలి చెప్పుకోవాలంటే తేలకూడదు కేసు తేలితే ఉపయోగపడదు కాబట్టి ఆరేళ్లుగా నడుపుతున్నారు లేకపోతే ఒక హత్య కేసుకి ఒక సిబిఐ లాంటి దేశంలోనే మా భాషలో పుడింగి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఆరేళ్లు పడుతుందండి దానికి సో ఆరేళ్లు పట్టిందంటే అని అర్థమవుతుంది గా ఉపయోగించుకోవాలంటే అది అలాగా మండుతూనే ఉండాలి ఆరకూడదు గుంపటి ఆరిపోకూడదు అందుకని జరగట్లేదు నిజానికి తేల్చాలంటే అది ఎంతసేపు అది విషయం అన్నమాట సో ఇప్పుడు సుప్రీంకోర్టు చేతిలో బాలుంది కాకపోతే ఇప్పుడు కూడా చూడండి నిన్న కూడా సిద్ధార్థులతో హాజరగాల పాస్ కి అడిగారు వాళ్ళు జూనియర్ పాస్ ఓవర్ అంటే మధ్యాహ్నం తర్వాత వస్తాడని మధ్యాహ్నం తర్వాత మేము ఉన్నామని చెప్పింది బెంచి సో పంతొమ్మిది తేదీకి విచారణకు పడింది మరి పంతొమ్మిదికి మళ్ళీ సిద్ధార్థి ఆర్గ్యుమెంట్ వినిపించాలి మళ్ళీ యువతల ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి మరి కోర్టు ట్రయల్ కి ఇస్తుందా ట్రయల్ ఎన్ని ఎంతకాలం జరుగుతుందో అనేది తెలియదు ట్రయల్ కూడా ఏండ్ల తర్వాత ట్రయల్ జరిగిన కేసులు ఉన్నాయి సో ఫైనల్ గా ఇది ఏమి అవుతుందంటే ఏమీ అదే అంటారు గడ్డి వామిలో సూది లాగా ఫైనల్ గా సూది దొరకకపోవచ్చు గడ్డి మాత్రమే బయటికి రావచ్చు కాబట్టి ఏం జరుగుతుందో ఫైనల్ గా తెలియదు నాకైతే ఏమి జరగదు అనే ఫీలింగ్ అయితే ఉంది నా గట్టి ఫీలింగ్ నేను పరిశీలించిన మేరకే ఎందుకంటే దీంట్లో ఎవరికైనా పడితే ఆ నలుగురికి పడాలి ఎవరు ఫస్ట్ చెప్పిన ఎరగంగిరెడ్డి సునీల్ యాదవ్ దస్తగిరి తర్వాత ఉమాశంకర్ రెడ్డి వీళ్ళల్లో దస్తగిరి సాక్షి అయిపోయాడు అతను కొంతయి అదొక విచిత్రం ఇండియన్ లీగల్ సిస్టమ్ లో అంటే ఇప్పుడు మన ముగ్గురం కలిసి కెమెరామెన్ నేను నువ్వు కలిసి ఒకరిని చంపాము ముందే ప్లాన్ చేసుకున్నాము మీకిద్దరితో ముందే మాట్లాడుకున్నా అరే నేను అప్రవర్కి మారుతా మీ ఇద్దరు పేర్లు చెప్తాను నేను అప్పుడు సాక్షి అయిపోతా మీకు ఇద్దరికి డబ్బులు ఇస్తా అని మన ముగ్గురు మాట్లాడుకొని ఒకటి చంపాము నేను సార్ వీళ్ళిద్దరే సార్ చంపింది నేను అప్రూవర్ మారిపోతాను అన్న నన్ను కోర్టు కూడా సాక్షిగా పరిగణిస్తుంది నాకు సాక్షి అంటే ఇంకా జైలు శిక్ష లేదు మీరిద్దరికి పడుతుంది మీరిద్దరికి ముందే నేను మాట్లాడుకున్నాగా పడుతుంది జైలు శిక్ష మీకు ఎంత డబ్బులు ఇస్తాను మీ ఫ్యామిలీస్ నేను చూస్తుందా ఇలా చేయడానికి పాజిబిలిటీ లేదా మరి కోర్టు ఎలా ఇది దీని మీద కూడా ఇంకా కోర్టులో ఉందనమాట దీని మీద కూడా కౌంటర్ వేశారు ముద్దాయిని సాక్షిగా వాడే చెప్తున్నాడు నేను ఎలా నరికాను గొడ్డలతో నేనే ఫస్ట్ కొట్టాను ఇవన్నీ వాడే చెప్తున్నాడు మరి వాడిని ఎలాగా వాడు భయంకరమైన హంత కూడా పైగా వాడికి ఏమి సంబంధం లేను డబ్బు తీసుకొని హత్య చేశానని చెప్తున్నాడు దర్శకురైన వాడేదో హీరోలాగా వీళ్ళందరూ చారు సారని మైకులు పెట్టడం అతను గంటల సేపులు మాట్లాడడం ఇలాగా నడుస్తుంది